జనవాణికి కార్యక్రమంలో మూడు వందలకు పైగా ఫిర్యాదులు అందాయని వాటన్నింటినీ పరిష్కరిస్తామని ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. బుధవారం పట్టణంలోని janasena party కార్యాలయంలో జనవాణి కార్యక్రమం నిర్వహించారు.
అధికారుల సమక్షంలో ఫిర్యాదులు స్వీకరించి కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కరించారు. ప్రతి అర్జీని పరిశీలించి పరిష్కారం చేస్తామన్నారు. ప్రతి బుధవారం నియోజకవర్గంలో ఏదో ఒక చోట జనవాణి నిర్వహించి ఫిర్యాదులు స్వీకరిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు. ముప్పై ఒకటవ తేదీన naralokesh అచ్యుతాపురం అనకాపల్లె రోడ్డుకు శంకుస్థాపన చేస్తామన్నారు. అన్ని సదుపాయాలతో ఎలమంచిలి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. రామ్నగర్లో రైల్వే గేటు వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ప్రారంభిస్తామన్నారు. యాదాద్రి కాలువ పనులకు టెండర్లు పూర్తయ్యాయని త్వరలో పనులు ప్రారంభిస్తామన్నారు. విమ్స్ మాదిరి ఎలమంచిలిలో ఆసుపత్రులు నెలకొల్పేందుకు స్థల పరిశీలన జరుపుతున్నామన్నారు. మే నుండి కొత్త పెన్షన్స్ ఈ కార్యక్రమంలో జనసేన టౌన్ ప్రెసిడెంట్ బొద్దపు శ్రీను, కూటమి నాయకులు గొర్ల నానాజీ, లవుడు లోవరాజు, పల్లా సత్యనారాయణ, కరణం రవి పాల్గొన్నారు.
ప్రతిరోజు గ్రీవెన్స్ తీసుకుంటున్నాం. ప్రతిరోజు దాన్ని మేము ఎక్కడుంటే అక్కడ ప్రజలకు అందుబాటులో ఉన్నాం. మధ్యలో కేవలం కేవలం అసెంబ్లీకి వెళ్ళినప్పుడు, ఇంపార్టెంట్ వర్క్ల మీద అధికారులు కలిసినప్పుడు ఇంకో టైంలో తప్పితే ప్రతిరోజు ప్రతిరోజు మేము గ్రీవెన్స్ తీసుకుంటున్నాం. మరి పెద్దలు ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు ప్రత్యేకంగా ఇచ్చిన డైరెక్షన్స్ ప్రతి బుధవారం కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి గ్రీవియన్స్ కండక్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నిమిత్తం మొదటి బుధవారం యలమంచిలి ఆఫీసులోని, రెండో బుధవారం మరి మూడో బుధవారం రాంబిల్లి అచ్యుతాపురానికి సెంటర్లో ఉన్న మా మెయిన్ ఆఫీసులో, అలాగే నాలుగో బుధవారం మునగపాక ఆఫీసులో మరి గ్రీవియన్స్ జరపబడుతుంది. బట్ ఈ రోజైతే మాత్రం మరి లాస్ట్ బుధవారం ఈ లాస్ట్ బుధవారం ఇక్కడ యలమంచిలిలో చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్ నుంచి మాత్రం ప్రాసెస్ ఇలాగే కండక్ట్ చేస్తాం. ఈరోజు కూడా మూడు వందల పైచీలకు మరి గ్రీవియన్స్ రావటం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మరి మేము చాలా కేర్ఫుల్గా తీసుకుంటాం. ఇవన్నీ కూడా సీఎం గారు ప్రత్యేకంగా మరి ప్రతి నియోజకవర్గంలో ఉన్న గ్రీవియన్స్ అన్నిటికీ కూడా నెంబర్లు వేయడం జరుగుతుంది, అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారు అలాగే సీఎంఓ ఆఫీసు వీటి మీద పూర్తిగా మానిటరింగ్ ఉంటుంది. ఇందులో ప్రత్యేకంగా ఏమైందంటే మున్సిపాలిటీలో వాటర్ సప్లైకి అలాగే మరి రోడ్స్కి ఎక్కువగా రావటం జరిగింది. అయితే మరి మున్సిపాలిటీలో ఆల్రెడీ మరి వాటర్ వాటర్ ఇంటింటికి వాటర్ అనేది ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతూ ఉంది. వీటికి ప్రతి ఇంటికి కూడా వాటర్ సప్లై ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ సమ్మర్లో ఆ పని అవుతున్నంత వరకు ఈ సమ్మర్లో ఎక్కడా కూడా వాటర్ సమస్య లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకున్నాం. అలాగే రోడ్స్ ముందు వాటర్ పైప్ లైన్స్ అన్నీ కూడా వేసిన తర్వాత రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అలాగే ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల నుంచి ఎలమంచిలి వాసులకి కలైన యానాద్రి కాలువ శాంక్షన్ అయిపోయింది. కాంట్రాక్టర్ కూడా వచ్చారు. ఆ కాంట్రాక్టర్ కూడా అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం.